ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం. నందమూరి తారక రామారావు గారు మీ అందరికీ తెలిసిన వ్యక్తి. మన మనకి నైంటీస్ ఆ యొక్క నైంటీస్ తరంలో ఉన్న ప్రతి ఒక్కరికి నందమూరి తారక రామారావు గారిని చూసున్న వ్యక్తులే. నందమూరి తారక రామారావు గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన గొప్పగా జీవించారు. ఆయన ఈ భూమి మీద ఉన్నంత వరకు భగవంతుడిలా కనిపించారు. ఆయనను భగవంతుడు గొప్పగా ఆశీర్వదించారు, వారి కుటుంబాన్ని దీవించారు. నందమూరి తారక రామారావు గారి గురించి నేను తెలుసుకున్నది, ఆయన గురించి నేను చదువుకున్నది చాలా తక్కువ అని నా భావన. ఆయన గురించి మాట్లాడే అర్హత కూడా నాకు లేదు. కానీ ఆయన్ని గౌరవించి ఆయన యొక్క ఆత్మ ఆయన యొక్క ఆత్మకు శాంతి సమకూరాలని భగవంతుణ్ణి మనసారా ప్రార్థించాను. ఆయన పేద ప్రజలకు ఎంతో మేలు చేశారు. ఇక్కడ మీరు చూడండి, భారతీయ పేద ప్రజల పార్టీ, భారతీయ పేద ప్రజల పార్టీ.
నందమూరి తారక రామారావు గారు పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఆహార భద్రత, కిలో బియ్యం రెండు రూపాయల చొప్పున ఇచ్చిన ఘనత ఆయనకే చెందుతుంది. తర్వాత విద్య, పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులకు ఉచితముగా మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించారు. రైతులకు ఉచితముగా విద్యుత్ సరఫరా చేసి వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించారు. గృహ నిర్మాణాలు పేద ప్రజల కోసం చౌక ధరలలో గృహాలు నిర్మించి ఇచ్చారు. వితంతువులకు పెన్షన్లు అందించారు. ఈ పథకాల ద్వారా ఎన్టీ రామారావు గారు పేద ప్రజల జీవితాల్లో ప్రత్యక్షంగా మార్పు తెచ్చి వారి ఆత్మగౌరవాన్ని పెంచారు. వారిని పేద పేదవారిని చాలా గొప్పగా ఆయన చూశారు. వా పేద ప్రజలకు పేద ప్రజల ఆ యొక్క ఛాయల నుండి, వారి కష్టాల నుండి బయటపడేయడానికి ఆయన ఎంతగానో కృషి చేశారు. ఇన్ని చేసిన నందమూరి తారక రామారావు గారిని కొందరు కుల వ్యతిరేకత ఉన్న వ్యక్తులు ఆయన్ని అనవసర మాటలతో నోచుకుంటున్నారు. ఇది తగదని నేను సూచిస్తున్నాను. మనం ప్రతి ఒక్కరిని గౌరవిద్దాం. నీ మతంలో ఉన్న నాయకుడు గొప్పవాడే, యువతలో ఉన్న నాయకుడు గొప్పవాడే, ప్రతి మతంలో గొప్పవారు ఉన్నారండి. మనం ఆలోచిద్దాం.